సిటీ న్యూస్కి స్వాగతం.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై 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 తెలంగాణ. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని ప్రదర్శిద్దాం. భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్.
ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని రాజ్యాంగాన్ని ఏ విధంగా వారు మన కార్యక్రమాలన్నీ కూడా పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి రూపకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, సమసమాజ నిర్మాణం కోసం వారు ఆశించినటువంటి హక్కులను, అదేవిధంగా మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, వారు తీసుకున్న కార్యక్రమాలు ఏదైతుందో ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ఎస్సీ వర్గీకరణ, కుల వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో పెట్టి దాన్ని తీర్మానించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మన తెలంగాణలో మనము ఎస్సీ వర్గీకరణ కోసం మనం చేసుకోవడం జరిగింది. అదే విధంగా పార్లమెంట్ లో కూడా చేయాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ, అందరూ కూడా అన్ని వర్గాలు, ఇది కేవలం ఎస్సీలకే కాదు, అన్ని వర్గాల కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్క వర్గాని కోసం కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేసి సాధించినటువంటి విజయం, వారి ఆశయాలను అన్ని వర్గాల వారు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని, ఈ రోజు ఎస్సీలు కానీ నాలాంటి బీసీలు కానీ అన్ని కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రోజు రాజ్యాధికారాన్ని పొందినామంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు, వారి స్ఫూర్తిగానే, వారి రాజ్యాంగం వల్లనే. అందుకనే వారి స్ఫూర్తిగా ఈ రోజు యువత కూడా ముందుకు సాగాలి. వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన, వాడవాడలా కూడా తీసుకోవాలని కోరుకుంటూ, మనం ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణ కూడా వారి రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ వల్లనే మనం తెలంగాణని మన గౌరవ ఆనాటి సోనియా గాంధీ గారు కూడా తెలంగాణను ఇవ్వడం జరిగింది. అంటే మనం ఏది సాధించుకున్నా కానీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా రాజ్యాంగంలో పొందుపరచడం వల్లనే మనం అన్ని కూడా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. వారి ఆశయాలను మరోసారి సాధిద్దామని తెలియజేసుకుంటూ అందరం కూడా జై భీమ్.
డాక్టర్ భారత్ రత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి ఈరోజు. వాళ్ళు ఇచ్చిన ఆదర్శాలు మనం అందరం పాటించాలి. మన కాన్స్టిట్యూషన్ వాల్యూస్, జస్టిస్, ఈక్వాలిటీ వాల్యూస్ని మనం అందరూ పాటించాలి అని రిక్వెస్ట్ చేస్తున్నా. మన ప్రతి ఒక్క పనిలో వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్, సజెషన్, వాళ్ళు చేసిన త్యాగాన్ని మనం ఈరోజు గుర్తించి అది మన ముందుకి మన అభివృద్ధి కోసం అందరూ పనిచేయాలని కోరుకుంటున్నాం.